Welcome to Harshal's Mom World. ఈరోజు మనం చేసుకోబోయేది సున్నుండలు. అవి హెల్త్కి చాలా మంచిదండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. నల్ల మినుములు ఒక కేజీ తీసుకున్నాను, బెల్లం ముప్పావు కేజీ, నెయ్యి మనం ఉండలు చుట్టుకుంటానికి అవసరమైనంత, మనము ఎంత కావాలంటే అంత. అలాగే బియ్యం ఒక రెండు స్పూన్లు. మొదటిగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని దోరగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇట్లా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని లాస్ట్లో మనము మొదటగా ఒక టూ స్పూన్స్ రైస్ పెట్టుకున్నాం. ఆ రైస్ కూడా ఇందులో వేసేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ రైస్ అందులో వేసేసి ఒకసారి కలిపేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఎక్కువ ఏమీ ఫ్రై అవసరం లేదు. ఈ రైస్ని మనం ఎందుకు ఈ టూ స్పూన్స్ యూజ్ చేస్తున్నామంటే ఇందులో మనము అది లడ్డుని బాగా బైండ్ చేయడం కోసం ఉపయోగపడుతుంది. అలాగే మనం తినేటప్పుడు కొంచెం నోరుకి పట్టేస్తూ ఉంటుంది కదండి ఈ సున్నుండలు. అలా కాకుండా మనకు మంచిగా తినటానికి కూడా ఇది మంచిగా ఉంటుందని రెండు స్పూన్లు రైస్ వేసాం. వేయించిన మినుములు అన్నీ కాసేపు చల్లారే వరకు పక్కన పెట్టుకున్న తర్వాత మనం మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. మనం మిక్సీ చేసుకున్న పౌడరు ఇదిగోండి ఇలా ఉంది. దీన్ని మనం ఇలాగే స్టోర్ చేసుకొని కూడా ఫ్రెష్గా ఎప్పుడంటే అప్పుడు మనం మళ్ళీ కొంచెం బెల్లం మిక్సీ వేసుకొని రెండు కలుపుకొని నెయ్యి కలుపుకొని ఉండలు చేసుకోవచ్చు. కావాలంటే ఇది స్టోర్ చేసుకోవచ్చు ఈ పౌడర్ని. మిక్సీ వేసుకున్న పౌడర్ని కొంచెం మనం ఈ జార్లో ఉంచుకొని ఇందులో మనం బెల్లం వేసుకొని మిక్సీ చేయాలండి. అట్లయితే మనకు చక్కగా పిండి బెల్లం అంతా కూడా బాగా మిక్స్ అయిపోతుంది. ఈ మిక్సీ పౌడర్ను ఈ బెల్లం వేసినాక అయినా మిక్సీ పౌడర్ని కూడా మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. అవసరమైనప్పుడు నెయ్యి కలుపుకొని మనం ఫ్రెష్గా తినేసేయచ్చు. మనం బెల్లంతో బెల్లం కలిపి మిక్సీ వేసుకున్నాక పౌడర్ ఇలా ఉంటుందండి. అయితే ఇందులో కొంతమంది ఇలాచీ పౌడర్ కూడా వేస్తారు, అంటే యాలక్కాయల పౌడరు. నాకైతే ఎందుకో సున్నుండలో యాలక్కాయ పౌడర్ నచ్చదు కాబట్టి నేను వేసుకోలేదు. మీ దగ్గర ఉంటే వేసుకోండి. అలాగే ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసి బెల్లం కనుక సరిపోకపోతే ఇంకొంచెం మీరు యాడ్ చేసుకోండి. ఎందుకంటే నేను కేజీకి ముప్పావు కేజీ తీసుకున్నాను. సరిపోకపోతే ఇంకొక పావు వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇది లడ్డు చుట్టుకోవటం కోసం ఇందులో మనం నెయ్యి వేసుకోవాలి. కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని మనము లడ్డు చేసుకోవాలి. కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ మనము సున్నుండలు ఇట్లా రౌండ్ చేసుకోవాలండి. మన సున్నుండలు రెడీ అయిపోయినాయి. మీ విలువైన సమయాన్ని కేటాయించి నా వీడియో చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలండి. Please like, share, subscribe. Thank you.